ఆ సహనం నేర్చుకోవాలంటే ఒక్క మాట చెబుతా. వెనక పురాణాలు ఉన్న కౌశికుడు అని ఒక విద్వాంసుని కుమారుడు ఉండేవాడు, ఒక బ్రాహ్మణుల కుమారుడు ఉండేవాడు. బాగా వేదాలు శాస్త్రాలు చదువుకున్నాడు. కూర్చుని పర్యటనకు బయలుదేరాడు. పర్యటన చేస్తూ ఓ చెట్టు కింద కూర్చున్నట్ట. కూర్చుని ఆయనకు వచ్చిన వేదం ఏదో వల్ల వేస్తున్నాడు. సైవాత్మా బ్రహ్మ విజ్ఞానమయ మనోమయ ప్రాణమయ చక్షుర్మయ శ్రోత్రమయ పృథివీమయ ఆపోమయ వాయుమయ వాయుమయ ఆకాశమయ తేజోమయ అతేజోమయ కామమయో అకామమయ క్రోధమయో అక్రోధమయ ధర్మమయో అధర్మమయ ఇదమ్మయో అదోమయ సర్వమయ తద్యదేతతు తద్యథాకారీ యథాచారీ తథా భవతి పాపకారీ పాపో భవతి సాధుకారీ సాధుర్భవతి అని వేదం చదువుతున్నాడు. ఈలోపు పైన ఉండే ఓ పెట్ట రెట్టేసింది. వీడు వేదం చదువుతున్నాడని దానికేం తెలుసు, వీడి మీద వెయ్యకూడదని దానికేం తెలుసు, వీడి మీద వెయ్యాలని వేసింది. ఆ పెట్టకి రెట్ట వేయడం లక్షణం, వేసింది. ఆ రెట్ట పడింది. పడేసరి కోపం వచ్చేసిందండి. ఇన్ని